మనము యెహోవా వెలుగులో నడుచుకుందుము. యెషయా గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ ఉదయకాల సమయంలో ఏ వెలుగులో మనము నడుస్తూ ఉన్నాం? ఈ లోకానుసారమైనటువంటి వెలుగులో మనం నడుస్తూ ఉన్నామా, లేదా దేవుని వెలుగులో మనం నడుస్తూ ఉన్నామా? ఈ లోకానుసారమైనటువంటి వెలుగు నీకు సంతోషాన్ని ఇవ్వచ్చు, నీకు ఆనందాన్ని ఇవ్వచ్చు. అయితే అది చివరికి నిన్ను పాపంలోనికి నడిపించవచ్చు, నిత్య నరకాగ్నికి నిన్ను తీసుకొని వెళ్ళొచ్చు. అదే ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి వెలుగులో గనక నువ్వు నడిచినట్లయితే ఆ వెలుగు నిన్ను ప్రకాశింపచేసేదిగా ఉంది, ఆ వెలుగు నిన్ను స్వస్థపరిచేదిగా ఉంది, ఆ వెలుగు నీ జీవితాన్ని మార్చేదిగా ఉంది, ఆ వెలుగు నిన్ను ఆ పరలోక రాజ్యంలో చేర్చేదిగా ఉంది. కనుక ఇక నుంచైనా ఈ లోకానుసారమైనటువంటి వెలుగులో మనము నడచకుండగా దేవుని వెలుగు సంబంధుల వలె ఆయన వెలుగులో మనము నడుచుకునేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై వందనాలు ప్రభా. అవును తండ్రి, ఇన్ని రోజులు ఈ లోకానుసారమైనటువంటి వెలుగులో ఎవరైతే నడుస్తూ ఉన్నారో ఇక నుంచైనా మీ వెలుగులో ప్రకాశించేటువంటి జీవితాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన ఎవరైతే పనులు చేస్తున్నారో, ప్రయాణాలు చేస్తున్నారో, నూతనమైనటువంటి కార్యాలు మొదలు పెడుతున్నారో, వాళ్ళ పనుల్లో, ప్రయాణాల్లో, నూతనమైనటువంటి కార్యాల్లో ప్రతి బిడ్డకు మీరే తోడైండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఎవరైతే అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారో వారందరినీ మీరే ముట్టి స్వస్థపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారందరికీ మీరే ఉద్యోగాలు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ, అయ్యా ఈ దినాన ప్రతి బిడ్డను మీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ కృపని కోరుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన్ని అడిగి మరి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.